పాదయాత్ర వేసుకుంటూ కూర్చోవాలి. ఎన్నికలకు ఓటర్లను కలిసేది లేదు, వివరించేది లేదు. ఆ రామచంద్రరావు రాష్ట్ర అధ్యక్షుడు అయిండు, ఆయన ఓటర్ల కాడ టిఫిన్ చేస్తుండు, ఆయన తిరుగుతుంటే నలుగురు లేరు వెనుక. అసలు BJP పార్టీ పోటీ చేస్తుందా జూబ్లీహిల్స్ ఎన్నికలలో, పోటీ చేస్తలేదా? అసలు ఆయన రాష్ట్ర అధ్యక్షుడైనా? రాష్ట్ర అధ్యక్షుడైనాక డిపాజిట్ కోల్పోతే, ధరావతి కోల్పోతే ఇజ్జత్ పోతుంది అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేదనేటువంటిది కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ ముఖ్య నాయకులంతా ఇందులో పాల్గొంటారు. అందుకే కొద్ది రోజులుగా జూబ్లీహిల్స్ లోనే తిష్ట వేసిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మంగళవారం జరగనున్న కేంద్ర కేబినెట్ సమావేశానికి కూడా వెళ్ళట్లేదు. ఆయన కేంద్ర కేబినెట్ సమావేశానికి వెళ్ళినా ఉపయోగం లేదు, ఆయనే బొంతేసుకొని జూబ్లీహిల్స్ లో పండుకున్నా ఇబ్బంది ఏం లేదు. వాళ్ళకి ఎన్ని ఓట్లు పడనో గన్నే ఓట్లు పడతాయి. ఆ BJP పట్ల అక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు వ్యక్తి పెద్ద ప్రభావం చూపించేటువంటి వ్యక్తి కాదు, అక్కడ మంచి డామినేట్ పర్సన్ పెట్టలే. ఏదో కాంగ్రెస్ తోటి కుమ్మక్కాయరు అని చెప్పేసి కూడా ఇంకో మాట వినిపిస్తుంది.